అయ్యా, మా కుటుంబంలో ఒక ముఖ్యమైన పాత్ర మీకు పరిచయం చేయలేదు. రామ్మా. ఈవిడ పేరు ఉమా, మా నట్టింటి దీపం. చక్కెర పొంగల్ వేయమ్మా. ఈవిడ లేకపోతే ఇల్లే కళావిహీనం అయిపోతుంది అనుకోండి. చక్కెర పొంగల్ వేయమ్మా. ఈవిడ అసలు నా కోడలు కాదండి, సాక్షాత్తు నా కూతురు.
కాస్త చక్కెర పొంగలు వేయమ్మా. నాకు కాదమ్మా, వారికి.
వారికా?
నాన్న, ఒక అర్ధ రూపాయి బిళ్ళుందా?
ఏరా, ఎందుకురా?
బొమ్మ బురుసు వేద్దామని.
బొమ్మ బొరుసా ఎందుకు?
వీళ్ళు అసలు పెళ్లి కూతురుని తీసుకొచ్చి చూపిస్తారో లేదో తెలుసుకుందామని.
అమ్మా ఉమా, సరోజిని తీసుకురా అమ్మా. మా అమ్మాయి పేరు సరోజిని.
కవి కోకిల సరోజిని నాయుడు పేరు పెట్టారు. సరోజిని నాయుడు స్వాతంత్ర్యం కోసం పాటుపడ్డారు. ఆ హిస్టరీ అంతా నేను చదివాను. ఆవిడని ఏదైనా ఒక పాట పాడమనండి. పాట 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 వచ్చునా రాదా?
ఎంత మాట ఆ రోజుల్లో. క్షమించాలి, ఈ ఒక్క మాట మాత్రం చెప్పడానికి మీరు అనుమతించాలి. మా కుటుంబంలో పూర్వీకమైన ఒక పాట ఆనవాయితీగా పాడుతూ ఉంటారు. పెళ్లి చూపుల్లో ఆ పాట పాడితే ఆ సంబంధం కలిసి వస్తుందని ఓ నమ్మకం. మా నాయనమ్మ గారు ఆ పాట పాడి మా తాతగారిని పెళ్లి చేసుకుంది. మా అమ్మ కూడా ఆ పాటే పాడి మా అమ్మ అయిపోయింది. మా ఆవిడ కూడా ఆ పాట పాడి అదిగో అక్కడ నిలబడింది. ఆఖరికి మా ఇంటికి కాపడానికి వచ్చిన మా కోడల పిల్ల కూడా ఆ అందుచేతే ఆ పాట పాడమంటున్నాను. అమ్మా సరోజ, నువ్వు పాడమ్మా. జానకి రాముల కళ్యాణానికి పాడేసి.